Welcome to T V eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh ఈరోజు కూడా అమలాపురం గ్రామంలో ఒక ఐదు వ్యక్తులను టీడీపీ నుంచి వైసీపీలోకి జాయిన్ చేసుకున్నారు. వీరంతా గతంలో టీడీపీ నాయకులుగా ఉంటూ టీడీపీ కార్యకర్తలుగా సేవలు అందించారని స్థానిక సర్పంచ్ శెట్టి శ్రీనివాస్ తెలిపారు. అయితే గత జనవరిలోని వీరందరూ కూడా అభిమానంతో కటౌట్ వేయించుకున్నప్పటికీ ఈరోజు అధికారికంగా కండువాలు కప్పి ఎమ్మెల్యే పెట్ల Uma Sankar Ganesh పార్టీలోకి ఆహ్వానించినట్లు స్థానిక సర్పంచ్ శెట్టి శ్రీను తెలిపారు. ఎంపీపీ సుర్ల రాజేశ్వరి, అదేవిధంగా పార్టీ అధ్యక్షులు సుర్ల సత్యనారాయణ, బిఎల్ఓ సుర్ల చంద్రశేఖర్, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ నాయకులు గురందపల్లి నుండి చిన్నబాబు, ధర్మశాల నుండి కనీనాయుడు తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు. మెట్టపల్లి నుండి తాతాజీ, వైఎస్ ఎంపీపీలు ఎనో రమణ, కొండప తాతబాబు తదితరులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. అయితే ఇంటింటికి తిరిగి గత ప్రభుత్వంలో చేసిన మోసాలను తెలియజేసి ఈ ప్రభుత్వంలో తొంభై శాతం అమలు చేసిన హామీలను కూడా ఆయన వివరించారు. ఈ సందర్భంగా మరొక మారు ఎమ్మెల్యేగా గెలిచి తమకు సేవ చేసుకునే అవకాశం కల్పించాలని ప్రజల మధ్యలో ఆయన అభివాదం చేస్తూ ప్రజలను కోరారు. దీనికి ప్రజలందరూ కూడా తమకు మద్దతు తెలియజేశారన్నారు. ఇలా టీడీపీ నుండి వైసీపీకి వలసలు రావడం ఎంతో అభినందించదగిన విషయమని ఆయన సంతోషాన్ని వ్యక్తపరిచారు. గ్రామంలోని పానేటి ప్రసాదు, పైల గంగునాయుడు, పైల లోవ, మాకిరెడ్డి రాంబాబు తదితరులు ఈరోజు అమలాపురంలో పార్టీలో జాయిన్ అయినట్లు వారు వెల్లడించారు. Thank you T V eight Vizag, me M A Raju.